అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి మరి నన్ను కొంచెం సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అసలు పాయింట్లోకి వస్తే ఈ వీడియో మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరూ చూడాల్సినటువంటి విషయం, తెలుసుకోవాల్సినటువంటి విషయం. నేను ఎగ్జాంపుల్స్తో సహా చెప్పే ప్రయత్నం చేస్తాను. 2001, 2002 అనుకుంటాను, మేము కర్నూలు నుంచి ఎమ్మిగనూరు వెళ్ళాలి. నైటు 1:30 2 గంటలకు కర్నూలు బస్ స్టాండ్లో దిగాము. ఎమ్మిగనూరుకి బస్సు లేదు ఆ టైంలో. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో బస్సు ఉందన్నారు. 2:30 3:30కి ఏమో బస్సు ఉందన్నారు. వెయిట్ చేస్తున్నాము, కాఫీ తాగుతున్నాం. ఆ టైంలో పోలీసులు నైట్ పెట్రోలింగ్కి వచ్చారు, మొత్తం చెక్ చేస్తున్నారు. మమ్మల్ని కూడా అడిగారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడికి పోతున్నారంటే మేము కూడా టికెట్స్ చూపించాము, వివరాలు చెప్పాము, వెళ్ళిపోయారు. అంటే బస్ స్టాండ్ మొత్తం కలిగి తిరుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు ప్రతిరోజు చేస్తారంట నైట్ పెట్రోలింగు. అయితే ఒక ఇద్దరు చిన్నపిల్లలు, అంటే 18-19 సంవత్సరాల వయసు ఉంటుంది అంతే, వాళ్ళిద్దరిని పట్టుకొని జీబు ఎక్కించుకుంటున్నారు. అక్కడ ఉండేటటువంటి కాఫీ షాప్ వాళ్ళు అంతా చర్చ చేసుకుంటున్నారు, వీళ్ళు చూడు పెద్ద పెద్ద వాళ్ళని వదిలేసి చిన్నపిల్లకాయలను తీసుకుపోతున్నారు, వాళ్ళ దగ్గర ఏముంటుంది, ఎందుకు తీసుకెళ్తున్నారని. ఆ రోజు నాకు బాగా గుర్తు, వాళ్ళిద్దరు బ్లూ షర్ట్ ఒకడు వేసుకొని ఉన్నాడు, ఒకడేమో రెడ్ గీతలు గీతలు చొక్కా ఒకడు వేసుకున్నాడు. ఇద్దరిని జీబు ఎక్కించుకున్నారు, వెళ్ళిపోయారు వాళ్ళు. ఒక 10 నిమిషాలు సహజంగా అనుకుంటుంటారు కదా పోలీసు వాళ్ళు తీసుకెళ్లారని, అట్లే చర్చ జరిగింది. ఆ తర్వాత మా బస్సు వచ్చింది, మేము ఎమ్మిగనూరుకి వెళ్ళిపోయాము. ఒక 3 days 4 days అక్కడే వర్క్ చేసుకున్నాం, ఒక చిన్న పని ఉండిపోయాం. నేను ఒక 2 రోజుల తర్వాత న్యూస్ పేపర్లో ఒక వార్త చూసినాను. నేను షాకింగ్, ఈ ఇద్దరు పిల్లలే అక్కడ పోలీసులు చుట్టూ నిలబడి ఫోటో తీసుకొని ఒక వార్త పబ్లిష్ అయింది. అందులో ఏముందంటే, వీళ్ళు అత్యంత కిరాతకమైనటువంటి ముఠాయిలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 32 చోరీలు చేస్తున్నారు, పెద్ద పెద్ద చోరీలు. ఒక నలుగురు మీద అటెంప్ట్ మర్డర్, ఒక ఇద్దరిని మర్డర్ చేస్తున్నారు. కర్ణాటకలో కూడా కొన్ని కేసులు ఉన్నాయి వీళ్ళ మీద. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, కేవలం అనుమానితులుగా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి వాళ్ళని విచారిస్తే వీళ్ళ వెనక ఎంత నేర చరిత్ర ఉందో మొత్తం బయటపడింది. నేను ఎందుకు ఈ ఉదాహరణ మీకు చెప్తున్నానంటే, sajjala ramakrishna reddy అసలు ఈడెవడండి ఈడు? sajjala ramakrishna reddy అనేవాడు తాడేపల్లి కొంపలో ఒక బ్రోకర్ గాడు. 2019లో ysrcp గెలిస్తే ఒక 6 నెలల ముందే వీళ్ళు చేసుకున్నటువంటి ప్లానింగ్, ఏ డిపార్ట్మెంట్ నుంచి ఎంత దోచుకోవాలి, ఎక్కడెక్కడ రాష్ట్రంలో వనరులు ఉన్నాయి, వాటిని దోచుకోవడానికి ఎలా ప్రయత్నించాలి, ఈ దోపిడీ మొత్తం ఎవరి పర్యవేక్షణలో జరగాలి, ఇలా కొంతమంది టీంని ఏర్పాటు చేశాడు జగన్మోహన్ రెడ్డి. అత్యంత నమ్మకస్తులైనటువంటి వ్యక్తుల్ని ఈ దోపిడీకి వాళ్ళని ఒక బ్రాండ్గా నిలబెట్టి వాళ్ళ పర్యవేక్షణలోనే ఈ దోపిడీ మొత్తం జరిగింది గత 5 సంవత్సరాల్లో. అయితే ఈడు సకల శాఖ మంత్రి సజ్జల పాత్ర ఏంటంటే ప్రతి ఎమ్మెల్యే నెలకి కప్పం కట్టాల. అది ఎంత అనేది నేను చెప్పలేను మాటల్లో, మీకు అందరికీ తెలుసు. మినిమం 30 కోట్లు కట్టాలి ప్రతి ఎమ్మెల్యే. అంటే రోజుకి కోటి రూపాయల లెక్కన నెలకి 30 కోట్లు తీసుకుపోయి తాడేపల్లి కొంపలో కట్టాలి. ఇది వాస్తవం అండి. ఈరోజు చాలామంది ysrcp నాయకులు చెప్పుకోలేకపోవచ్చు, కానీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, ఎంపీలు కానీ ఎవరు చెప్పుకోలేకపోవచ్చు. ఇది వాస్తవం. అలా కట్టకపోతే వాడికి ఇంకా భవిష్యత్తు లేదు, వాడికి ఆ నియోజకవర్గంలో పనులు కావు. పైగా తాడేపల్లి కొంప నుంచి ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, తర్వాత ఎంఆర్ఓ స్థాయి వరకు కూడా ఫోన్లు చేసి వీడికి పనులు చేయొద్దు. కాబట్టే చాలామంది ఒక 2 సంవత్సరాల క్రితమే ysrcpకి దండం పెట్టేసి మేము ఈ కప్పం కట్టలేమురా బాబు అని చెప్పి తెలుగుదేశం పార్టీలోకి వచ్చేసారు. కొంతమంది ఏంటంటే వీళ్ళ అరాచకానికి భయపడి లాస్ట్ వరకు నిలబడ్డ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఉన్నారు. కొంతమంది అమాయకంగా ఇక వాడికి ఏం కావాలో అదంతా చేసి పెట్టి చెప్పుకోలేక ఇప్పటికీ కూడా కుళ్ళు కుళ్ళు చచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇలా మొత్తం మీద 5 సంవత్సరాల ysrcp పాలనలో దోచుకున్న సొత్తు 5 లక్షల కోట్లు మినిమం ఉంటుందండి. ఈ లెక్క పక్కా మొత్తం ఎవరి దగ్గర ఉంది? sajjala ramakrishna reddy దగ్గర ఉంది. ఇలాంటి బంట్రోతు గాడిని ఇంతవరకు ఈ ప్రభుత్వం అరెస్ట్ చేయలేదు. దానికి ఏం చెప్తున్నారు? సాక్ష్యాధారాలు కావాలంట. ఈరోజు రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుమానించే కీలకమైన వ్యక్తి sajjala ramakrishna reddy. 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలే కదండి, ysrcp నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీ నాశనం అవడానికి కారణం sajjala ramakrishna reddy అనే ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. అలాంటి కీలకమైన వ్యక్తిని ఇంతవరకు అదుపులోకి తీసుకోలేదు. వాడిని కానీ అదుపులోకి తీసుకొని నార్కో అనాలిసిస్ టెస్ట్ కానీ లేదా ఏదైనా సరే వాడిని పండబెట్టి 4 ఉతికితే 5 ఏళ్లలో జరిగినటువంటి దోపిడీకి సంబంధించిన ప్రతి సాక్ష్యాధారాన్ని వాడు చెప్తాడు, బయట పెడతాడు వాడు. కానీ ఎందుకు ఈ కూటమి ప్రభుత్వం 164 స్థానాలు తెచ్చుకొని కేంద్రంలో వీళ్ళ మద్దతుతోనే కేంద్ర ప్రభుత్వం నడుస్తుంటే వీళ్ళు ఎందుకు ఆఫ్టర్ ఆల్ ఒక గొట్టంగాడు, ఒక బ్రోకర్ గాడు, కనీసం కార్పొరేటర్ కూడా కాదు, వీడి విషయంలో కూడా భయపడుతున్నారు. సాక్ష్యాధారాలు లేనిదే మేము అరెస్ట్ చేయము అని చెప్తున్నారంటే ఏమర్థమవుతుంది మనకి? ఏదో ఒక నోటీస్ ఇస్తారు, ఆయన మళ్ళీ పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయి ఒక ప్రెస్ మీట్ పెడతాడు, లోపలికి పోయి ఇచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెడతాడు. ఎందుకు పోలీస్ స్టేషన్కి 41A notice ఇచ్చి పిలిచారు వీళ్ళని? వీడు ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, లేకపోతే రాష్ట్రం కోసం ఏమన్నా పోరాటం చేశాడా? ఎక్కడైనా నదీ జలాల వివాదం మీద ఏమన్నా ఈయన పోరాటం చేసినాడా? ప్రజలకు న్యాయం జరగాలి ఏమన్నా పోరాటం చేశాడా? ఈడి తాడేపల్లి గొంప బ్రోకర్ అయితే ఈడి వల్ల కొంతమంది రాజకీయ భవిష్యత్తునే నాశనం చేసుకుంటే ఇలాంటి వ్యక్తిని ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రతి బిడ్డకు కూడా తెలుసు వీడు ఎలాంటి బ్రోకరు, ప్రజల సొత్తు దోచుకోవడంలో వీడు ఎంత కీలక పాత్ర పోషించాడు అనేది అనామకుడికి కూడా తెలుసు. అలాంటి వ్యక్తిని ఈ రోజు వరకు కూడా విచారణకు పిలవలేదు అంటే ఏంటో, దీని గురించి ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. పోలీసులకి పోలీస్ చట్ట ప్రకారంగా ఎవరి మీదైనా అనుమానం ఉంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి విచారించే హక్కు వాళ్ళకు ఉంది. నా మీద అనుమానం ఉన్నా, మీ మీద అనుమానం ఉన్నా, ఇంకెవరి మీద అనుమానం ఉన్నా పోలీస్ స్టేషన్కి పిలిచి వాళ్ళని విచారించవచ్చు. ఏదన్నా అనుమానం ఉంటే వాళ్ళ దగ్గర నుంచి రాబట్టొచ్చు. ఒక 24 గంటలు వాళ్ళ అదుపులో పెట్టుకొని అన్ని రకాలుగా వాళ్ళని విచారించవచ్చు. ఇక్కడ కీలకమైన వ్యక్తి sajjala ramakrishna reddy, వాడిని అదుపులోకి తీసుకొని విచారించడానికి సాక్ష్యాలు ఏంటంటే, అసలు సాక్ష్యాలను నాశనం చేసేదే sajjala ramakrishna reddy. ఆ రోజు మనం చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసేటప్పుడు గగ్గోలు పెట్టి ఏడ్చాం, ఎలాంటి ఆధారాలు లేకుండా ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అంటే ysrcp అప్పటి ప్రభుత్వం ఇదే చెప్పింది, మాకు అనుమానం ఉంటే ఎవరినైనా అరెస్ట్ చేయొచ్చు, ఆయనలో నీతి నిజాయితీ ఉంటే బయటకు వస్తాడు అని. తీరా మ్యాజిస్ట్రేట్ అడిగినా కానీ ఇతన్ని అదుపులో పెడితేనే ఆధారాలు దొరుకుతాయి అని చెప్పి తీసుకుపోయి రిమాండ్ వేశారు 53 రోజులు. ఇప్పుడు sajjala ramakrishna reddy దాదాపుగా 5 కోట్ల రూపాయల లూటీ, 5 లక్షల కోట్ల రూపాయల లూటీలో కీలక సూత్రధారి, పాత్రధారి అయితే వీడిని అరెస్ట్ చేయకుండా వీడు మళ్ళా బయటకు వచ్చి ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేస్తాడు, మంత్రులను టార్గెట్ చేస్తాడు, ఎమ్మెల్యేలను టార్గెట్ చేస్తాడు, మళ్ళా వీడి బతుక్కి సవాల్ చేస్తాడు. దీనికి ముఖ్యమంత్రి గారు స్పందిస్తారు, డిప్యూటీ ముఖ్యమంత్రి స్పందిస్తారు, నారా లోకేష్ గారు స్పందిస్తారు, మంత్రులు స్పందిస్తారు. వీడు ఒక కోన్కిస్కా గొట్టంగాడండి, వీడికి అసలు నాలెడ్జ్ లేదు, వీడు కనీసం ఒక కార్పొరేటర్ కూడా కాదు, వీడు కేవలం బ్రోకరు, వీడి దగ్గరే అన్ని ఆధారాలు ఉంటాయి అనేది ప్రభుత్వానికి ఆ మాత్రం తెలియదా? మీరేం చెప్తున్నారంటే ప్రభుత్వం ఈరోజు మేము సూపర్ 6 ఇచ్చేసాం, చాలా అద్భుతంగా ఉంది, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు అని మాట్లాడుతున్నారు ప్రభుత్వం. కాదని లేదు, కేవలం సంక్షేమాలు ఇచ్చినంత మాత్రాన్ని కుదరదండి. మాలాంటి వాళ్ళు న్యాయం అడుగుతున్నాం, మీరు పరిహారం చెల్లిస్తున్నారు. పరిహారం సరిపోదండి, న్యాయం జరగాలి. గత 5 సంవత్సరాల్లో ysrcp జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దోపిడీకి సంబంధించి ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళు శిక్ష అనుభవించాలి, చట్టం ముందు నిలబెట్టాలి. అది ఈ ప్రభుత్వం చేయాల్సినటువంటి తక్షణ కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని పక్కన పెట్టేసి సజ్జల రామకృష్ణారెడ్డికి కౌంటర్ ఇవ్వటం ఏంటంటే సిగ్గుమాలిన చర్య కాకపోతే ఇకనైనా మారతారని మనం ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.